హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Kia Seltos H T E variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో కారు బజార్ కూడా అయితే ఉందండి. ఈ car Kia Seltos H T E variant అండి. రెండు వేల ఇరవై ఒకటి కారు అండి. రెండు వేల ముప్పై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ ఎనభై వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car. ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ పికప్ పికప్ కూడా నెంబర్ వన్గా అయితే ఉందండి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఎటువంటి గేర్ బాక్స్ ప్రాబ్లం కూడా అయితే లేదండి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్స్తో సహా ఐదు టైర్స్ కూడా ఒక యాభై శాతం అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేడు నుంచి ఇరవై దాకా మైలేజ్ అయితే వస్తుంది. పదిహేడు నుంచి ఇరవై మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉందండి. ఏసీ చిల్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ స్పీకర్స్ కూడా మంచి బేస్ అయితే వస్తున్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి సీట్ కవర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. కాకపోతే ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్ అండి. పిల్లర్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. అలాగే రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కాకపోతే ఇంకా దాదాపుగా ఒక ఈ నెల ఏడో నెల ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగో తారీఖు దాకా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. తర్వాతకి మీరు థర్డ్ పార్టీ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కొత్తది కొనాలంటే దాదాపుగా పదిహేను లక్షల దాకా, పద్నాలుగు నుంచి పదిహేను లక్షలు అయితే ఉంది. ఇప్పుడు ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Kia Seltos H T E variant అండి. ఫ్రంట్ బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి, సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. టైర్స్ ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్స్ కూడా దాదాపుగా ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే ఎక్కడ డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ టైర్ ఒక యాభై శాతం అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ టూల్ కిట్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇక టైర్స్ విషయంలో ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. టైర్స్ ఒక పదివేల కంటే ఎక్కువ అయితే తిరగవు. డెబ్బై శాతం ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై వేల కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే ఆడియో కంట్రోల్స్, బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే A C working, music system working, gear స్మూత్గా పడుతున్నాయి. రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. గాడి స్టార్ట్ కరో ఎక్ బార్. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ ఎక్బార్ గాడి స్టార్ట్ కరో. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. డీజిల్ ఇంజిన్ కారు, నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. గాడి బంద్ కరో ఎక్బార్. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. ఎక్బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల ఇరవై ఒకటి car, Kia Seltos H T K H T H T E variant అండి. రెండు వేల ఇరవై ఒకటి కారు అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై వేలు తిరిగింది. కారు కాస్ట్ ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై. జై హింద్.